పిల్లలు, మీ ముందల కాయలున్నాయి కదా, ఇక్కడ డబ్బాల 1 2 3 ఉన్నాయి, ఉన్నాయా? అయితే ఆ అంకెలు ఎన్ని ఉన్నాయో అంకెల పక్కన ఎన్ని కాయలు పెట్టాలనో మీరు పెట్టాలి, సరేనా? ఒకటి దగ్గర ఎన్ని కాయలు ఉంటాయి? రెండు దగ్గర ఎన్ని కాయలు ఉంటాయి? మూడు దగ్గర ఎన్ని కాయలు ఉంటాయి? నాలుగు దగ్గర ఎన్ని కాయలు ఉంటాయి? అవిటిని లెక్క పెట్టి నాకు చూపించి ఆడ పెట్టాలి, సరేనా? కాళ్ళు చాపకు మణికంట, వెనుకకు తిప్పుకో, మంచి కూసో. వాళ్ళు ఎట్లా ఆడుతున్నారో ఒకసారి చూడండి, అంకెల మీద ఎట్లా పెడుతున్నారో. స్టార్ట్ అమ్మా. ఒకటి ఒకటి పక్కన ఖాళీ ప్లేస్ను చూడండి. అట్లా ఖాళీ ప్లేసు, ఖాళీ డబ్బు పెట్టలే అట్లా. నువ్వు రెండు, రెండు దగ్గర ఎన్ని కాయలు ఉంటాయి? 2 అని చెప్పాలి. మూడు దగ్గర ఎన్ని కాయలు ఉంటాయి?
3,
3 ఏడున్నది? దాని పక్కన పెట్టు.
4, 4, 4, 4.
ఇప్పుడు చెప్పండి దివేశ్రీ,
గాలి
కూర్చో డబ్బా దగ్గర.
లేవు.
ఒకటి ఒకటి దగ్గర ఎన్ని కాయలు పెట్టినా ఒకసారి చూపెట్టు. కాయ 1.
8,
రెండు దగ్గర ఎన్ని కాయలు పెట్టినావు చూపెట్టు, చూపెట్టు. 2 2 2 కాయలు. 3 3 అంకె ఏడుంది? అది. ఎన్ని కాయలు పెట్టినావు? 3. 4 4 ఏడుంది? నాలుగు దగ్గర ఎన్ని కాయలు పెట్టినావు? 4. దివేశ్రీ, దివేనా, ఒకటి దగ్గర ఎన్ని కాయలు పెట్టినావు?
1,
రెండు దగ్గర ఎన్ని కాయలు పెట్టినావు?
2,
మూడు దగ్గర ఎన్ని కాయలు పెట్టినావు?
3,
నాలుగు దగ్గర ఎన్ని కాయలు పెట్టినావు?
4.
4. ఇప్పుడు అర్థమైందా? ఒకటి అంటే ఒకటే అక్షరం ఒకటి ఉంటుంది, కానీ మనం ఎన్ని పెట్టాలి? ఒకటి దగ్గర 1, రెండు దగ్గర 2, మూడు దగ్గర 3. మనకు లెక్క తెలియాలి కాబట్టి లెక్క పెట్టడము నేర్చుకోవాలి. నేర్చుకోవాలి కదా. ఒకటి దగ్గర ఎన్ని పెట్టాలి పిల్లలు? రెండు దగ్గర ఎన్ని కాయలు పెట్టాలి? 1 2.
3.
ఒకసారి ఆడికి పో, కూసో అక్కడ. దివేశ్రీ, దీవెన ఒకసారి చూడమ్మా. ఒకటి ఒకటి దగ్గర ఎన్ని పెట్టినావు?
1,
ఒకటి చూపెట్టు, చేత్తో చూపెట్టాలి. 1. 2 రెండు దగ్గర చూపెట్టు. 2 2 కాయలు. 3 3 3. నోరు లేదా అమ్మా?
3,
నాలుగు.
4.
నాలుగు కాయలు. నాలుగు అక్షరం ఒకటే ఉంది, కానీ మనం ఎన్ని పెట్టాలి కాయలు? నాలుగు. నాలుగు లెక్క పెట్టి పెట్టాలి. ఎట్లా లెక్క పెట్టాలి? ఒకసారి లెక్క పెట్టు దీవెనా. 1, 2, 3, 4 లెక్క పెట్టు.
1, 2, 3, 4.
నాలుగు దగ్గర ఎన్ని కాయలు పెట్టినావు లెక్క పెట్టు. నాలుగుటిని
1, 2, 3, 4.
ఎన్ని కాయలు పెట్టినావు?
4.
నాలుగు. దివేశ్రీ ఒకసారి చూడు. 1, 1 దగ్గర ఎన్ని కాయ పెట్టినావు?
1,
రెండు దగ్గర ఎన్ని కాయలు పెట్టినావు?
2.
లెక్క పెట్టు. 1, 2,
1, 2, 3, 4.
4 ఏడ పెట్టినావు? కాయలు ఎన్ని ఉన్నాయి ఒకసారి లెక్క పెట్టు.
8, 9, 10, 11, 1, 2, 3, 4, 5, 6, 3,
కాయలు ఎన్ని ఉన్నాయి, లెక్కలు ఎన్ని ఉన్నాయి లెక్క పెట్టు ఒకసారి ఒకటిని.
1, 2, 3, 1, 1, 2, 3, 1, 1, 1, 1, 4.
ఎన్ని ఉన్నాయి? ఆ కింది దాంట్లో ఒకటి కలుపు. ఇప్పుడు చెప్పు.
1, 2, 3.
కింది దాన్ని లెక్క పెట్టు.
1, 2, 3. 1, 2, 3,
అట్లా లెక్క పెట్టాలి. ఏ పిల్లలు లేవ్వండి.
4.